అమరావతికి ద్రోహం చేసిన నాయకులకు ఈ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలంటూ రాజధాని రైతులు ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు. గుంటూరు జిల్లా పొన్నికల్లు గ్రామంలో ఓటర్లను కలిసి రాజధాని అమరావతికి జరిగిన అన్యాయాన్ని వివరించారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే నాయకుణ్ణి గెలిపించుకుందామని కోరారు.
మన ప్రాంతాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేస్తున్నారు, అమరావతి అభివృద్ధి చేసుకుంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉంటుంది. ఇప్పుడు కులము, మతము, ప్రాంతము చూసి కాదు, మన ప్రాంతం కానీ అభివృద్ధి చెందితే, రాష్ట్రం అభివృద్ధి చెందితేనే పిల్లలకు ఉద్యోగాలు వచ్చేది, పనిచేసుకున్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు వచ్చేది. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి, కులానికో మతానికో డబ్బుకో కాదు. ఈసారి మటుకు పడగొట్టేవాడు కాదు, అందుగురించి పడగొట్టే వాళ్ళు కాదు, మీరు కట్టే వాళ్ళకి ఓటేసి గెలిపించుకోవాలి. అమ్మా, అభివృద్ధిని సంక్షేమాన్ని కొనసాగించే మంచి నాయకుడు ఓటేసి గెలిపించుకుందాం. జై అమరావతి.
రాజధాని లేని రాష్ట్రంగా ఉండకూడదని చెప్పి ఆ రోజున తరతరాలుగా ఉన్న ఆస్తిని ఇచ్చాము. ఈ రోజు మరి మాట తప్పి బడిని తిప్పి ఈ 4 సంవత్సరాల నుంచి పచ్చి మోసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని మరి మమ్మల్ని కేసులు పెట్టి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశాడు. ఆ రోజు నేనే ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, ఏడే ఉంటానని చెప్పి మమ్మల్ని మోసం చేశాడు. మళ్ళీ ఇప్పుడు వైజాగ్ వెళ్తానని చెప్పి మళ్ళీ వైజాగ్ వాళ్ళని మోసం చేస్తున్నాడు, ఇక్కడ మమ్మల్ని మోసం చేశాడు. ఇలాంటివి జరగకుండా ఉండాలని చెప్పి ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి, కేవలం అభివృద్ధి చేసే నాయకుడు ఎవరైతే ఉంటారో ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కళ్ళని మోటివేట్ చేస్తున్నామని, ఇంటింటికి గడప గడపకి తిరిగి ప్రతి ఒక్కళ్ళని అభివృద్ధి చేసే నాయకుడికి ఓటేయాలని చెప్పి, అమరావతి ఇక్కడే ఉంటే దాని ఆవశ్యకతను గురించి, ఆ అమరావతి ఉంటే ఈ పక్క గ్రామాలే కానీ పక్క మండలాలే కానీ ఎలా ఉపయోగపడుద్ది రాజధాని అనేది ఇక్కడ ఉంటే అని దాని గురించి వివరంగా చెప్పి ఈ రోజు మేము డోర్ టు డోరు అనే కార్యక్రమం ఇంటింటికి తిరిగి చెప్తా ఉన్నామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా.
రాజధాని ఉంటేనే పిల్లలకి, చదువుకున్న పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది. ఈ విధంగా వేసిన రోడ్లు తోముకునే కన్నా మంచి నాయకుడు వేసే నాయకుడిని ఎన్నుకోవాలి.
రాష్ట్రానికి పట్టిన చీడని వదిలించుకొని అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకోమని చెప్పడానికి తిరుగుతున్నాం. ఇక్కడ స్పందన చాలా బాగుంది. అందరూ మేము ఈ 5 సంవత్సరాల నుంచి పాడుతున్న బాధలంతా ఇంత కాదమ్మా, మాకు తెలుస్తుంది. 3 రాజధానులు చేస్తే ఎలాగా, మరి రాజధాని అనేది మీరు భూములు ఇచ్చిన రైతులు మీ త్యాగాలను మేము మర్చిపోమని చెప్పి ఒక్కొక్కరైతే మమ్మల్ని పట్టుకొని ఏడ్చేస్తున్నారు కూడా. ఆ స్పందన చూస్తే మాకు చాలా బాగుంది.